కర్నూలు జిల్లా మద్దికేర మండలంలో జన్మించి విద్యాసాయి పాఠశాలలో విద్యను అభ్యసించి తొమ్మిదవ తరగతి చదువులోనే ఆటలలో రా రాష్ట్ర స్థాయికి ఎదిగి అంచెలంచెలుగా విదేశాలలో ఆటలాడి ఆ ఆటలలో పద్నాలుగు గోల్డ్ మెడళ్లు సాధించి ప్రధానమంత్రి జాతీయ బాల పురస్కార అవార్డు అందుకున్న శివానిని పత్తికొండ ఎమ్మెల్యే కెఈ శ్యాంబాబు ఘనంగా సన్మానించడం జరిగింది. కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం కార్యదర్శి గూడూరు ధనుంజయ్ ఆధ్వర్యంలో మద్దికేర వీధుల గుండా భారీ ర్యాలీని నిర్వహించారు. మద్దికేర ఎస్ఐ హరిక మాట్లాడుతూ మన మద్దికేర గ్రామానికి భారతదేశంలో మంచి కీర్తి తెచ్చిన ఘనత ఒక శివానికి దక్కిందని ఆమె పేర్కొన్నారు. పెరవలి పారా విశ్వనాథ్ మాట్లాడుతూ నా వంతు సంపూర్ణ సహకారం ఇస్తానని, ఇంకనూ రాబోయే రోజులలో గొప్పగా అవార్డులు తీసుకురావడానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని పారా విశ్వనాథ్ తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు తన వంతు ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. మరియు పెరవలి పారా విశ్వనాథ్ ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ఫ్రెండ్స్ విద్యానికేతన్ కరస్పాండెంట్ రామాంజనేయులు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగినది. మరియు బురదల గ్రామానికి చెందిన ఎర్రి స్వామి పదివేల రూపాయలు ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కార్యకర్తలు, గ్రామస్తులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
సభాధ్యక్షులు ధనంజయ గారికి, చైర్మన్ గారికి, అలాగే డైరెక్టర్లకి, స్నేహితులకి, పెద్దలకి, ముఖ్యంగా ఈ రోజు ఎవరి రోజు అంటే శివాని రోజు. అందరికంటే ముఖ్యంగా కంగ్రాచులేషన్ పాప, నా తరపు నుంచి నీకు ఒక లక్ష రూపాయలు ట్రైనింగ్ పర్పస్ కోసము. అది కాకుండా ఈ పాప ట్రైనింగ్ తీసుకునేది కూడా నా స్నేహితుడు ఆదిత్య కాడ. ఆదిత్య పారా ఒలింపిక్ ఒలింపికన్ సైక్లిస్ట్. ఆయన చాలా బ్రహ్మాండంగా, ఆయన కూడా ఒక యాక్సిడెంట్ లో, బుల్లెట్ యాక్సిడెంట్ లో కాలు పోయింది. అయినా కానీ నిరాశ పడకుండా స్పోర్ట్స్ లో ముందర ఉండాలని చెప్పి ఆయన స్టార్ట్ చేసి, ఆయన మెడల్స్ కొట్టి, ఆయన లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిరాశ పడకూడదని చెప్పి పిల్లలందరినీ కూడా ఊరు ఊరు తిరిగి సెలెక్ట్ చేసుకొని ప్రోత్సహిస్తున్నారు. మరి ఆదిత్య, నేను, శివాని ముగ్గురం కలిసి లోకేష్ బాబు గారికి పోవడం కూడా తొందరలో సాధ్యము. మరి దానికంటే ముందరగా మన పత్తికొండ, మన మద్దిగడ మండలం నుంచి శివానికి ఒక ఇంటి సైట్ కూడా మన తరపు నుంచి గిఫ్ట్ గా ఇస్తున్నాం. మరి అమ్మాయికి టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో ఒలింపిక్స్ కోసం రెడీ అవుతుంది. ఆ మీరందరూ కూడా చాలా సపోర్ట్ చేయాలా. ఆదిత్య అయితే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాడు. మన లోకేష్ బాబు గారు కూడా చేస్తారు. మా తరపు నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది. మరి ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. మామూలుగా పొలిటికల్ ర్యాలీలు చేస్తే అక్కడ దాకా వచ్చి సగం మంది ఇట్లా సగం మంది ఇట్లా పోతారు. శివాని కోసం ఇంతమంది ఈరోజు వచ్చారంటే చాలా సంతోషంగా ఉంది. మీరు ఎలాంటి పొలిటికల్ ర్యాలీ కంటే చాలా బ్రహ్మాండంగా మధ్యకడ ఒకటయ్యి పాప కోసం ముందర వచ్చిందంటే చాలా సంతోషంగా ఉందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అన్ని గ్రామ ప్రజలందరి తరఫున
ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియ
జాతీయ స్థాయి.
సభ అందరికీ నమస్కారం. అండ్ సభకు విచ్చేసిన మన పత్తికొండ శాసనసభ్యులు గారు శ్యామ్ కుమార్ గారికి ప్రత్యేక నమస్కారం సార్. అండ్ సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఆ, మనకి మద్దికేర మద్దికేర అంటే శివాని, శివాని అంటే మద్దికేరలా చేసింది. సో శివాని మన మద్దికేరను రాష్ట్ర ఆ, ఢిల్లీ వరకు తీసుకెళ్ళిందంటే ఇది చాలా చిన్న విషయం కాదు. సో ఆమెను ఇన్స్పైర్ అవుతూ మన మనము మహిళలం ప్రతి ఒక్కరు దేంట్లోనూ తక్కువ కాదు అని నిరూపించుకొని పైకి తీసుకెళ్దాం. సో మనం కూడా పురుషులతో దేంట్లోనూ తక్కువ కాదు అని నిరూపించిన అమ్మాయి. సో మనం కూడా ఆ అమ్మాయిని ఇన్స్పైర్ చేసుకొని ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి. సో ఈ అమ్మాయి మన మద్దికేర గ్రామస్తులకే కాదు, ఏకంగా మన మొత్తం బ్ర- ఆ, భారతదేశ దేశానికే ఇన్స్పిరేషన్. సో ప్రతి ఒక్కరు ఆమెను అభినందిద్దాం, ఆమెను ఇన్స్పిరేషన్ గా తీసుకొని ముందుకు సాగుదాం. Thank you.
Thank you madam. ఇప్పుడు ప్రముఖ విరాళదాత మా పెద్దలు
ఇక్కడ సన్మాన సభకు విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి ఆమెకు సంపూర్ణ సహకారం ఇస్తూ, ఉత్సాహపరుస్తూ, ఇంకా ముందు ఎన్నో మంచి అవార్డులు తీసుకురావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముందు ఏదైనా అవసరం ఉంటే మన ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి, మీరు రావచ్చు, నా చేతనైన సాయం నేను చేస్తాను అని మీకు మా సభ్యునిగా మనం మనవి చేసుకుంటున్నాను. ఇక్కడ కాలాతీతమైనది, ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడాలా, ఇంకోసారి వచ్చినప్పుడు మీకు అన్ని విషయాలు మాట్లాడతాను. ఇప్పుడు నా వంతు సాయంగా ఎమ్మెల్యే ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ఆ పాపకి ఇస్తున్నాను. ఏమి అట్లే స్వామికి అట్లే బాబా ప్రసాదం కూడా తెచ్చినాను. ఆ బాబా ఆశీస్సులు ఆ పాపకి ఉండి ముందుకు ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటూ ముగిస్తున్నాను.
చేస్తున్నాం. ఎందుకంటే నిన్న రాత్రి పాప చాలా పేద కుటుంబం నుంచి వచ్చింది. ఆ పాపకు మనం ఏదైనా ఆర్థిక సాయం చేయాలా, ఇవన్నీ కాదని చెప్పి గట్టిగా చెప్తే, అన్న పెద్దవాళ్ళు మీరు ఉన్నారు, మీరు ఆ పాపని ఏ విధంగా ఆదుకున్నారనుకున్నారో ఆ విధంగా వృత్తి కోసం ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు.